శ్రీమాత్రే నమ వెల్కమ్ టు ప్రదక్షిణ టీవీ జ్యోతిష్ రీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే కానీ తన సొంత రాశిలో పదవి ఇంట్లో ఉండడం వల్ల మీరు కాస్త కష్టపడి పనిచేసే అవకాశాలు కనబడుతున్నాయి ఈ నెల చాలా ఫలవంతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు రాశి అధిపతి ఈ నెల ప్రారంభంలో అష్టమ స్థానంలోనూ కుజుడు ఉండడం వల్ల కాస్త అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి ఆరవ ఇంటి అధిపతి శుక్రుడు ఎనిమిదవ ఇంట్లో అంగారకుడితో ఉన్నాడు మకర రాశిలో శుక్రుడు మీ తొమ్మిదవ ఇంటికి ప్రవేశిస్తున్నాడు ఐదవ ఇంట్లో కేతు ఉన్నాడు రాహు పదకొండవ ఇంట్లో మరియు శని పదవ ఇంట్లో ఉన్నారు ఏడవ ఇంటిపై కుజుడు ఉన్నాడు కేతు ఐదవ ఇంట్లో ఉండడం మరియు పన్నెండవ ఇంట్లో బృహస్పతి ఉండడం ఎనిమిదవ ఇంట్లో అంగారకుడు శుక్రుడు కలిసి ఉంటారు వృత్తికి చాలా అనుకూలమైనటువంటి సమయం అయితే కాస్త వ్యాపారంలో మిశ్రమ ఫలితం హెచ్చు ఉంటాయి చాలా బిజీగా ఉంటారండి ఈ నెల అంతా కూడా బిజీ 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 బిజీగా ఉంటారు మీ యొక్క ఆఫీస్లో మీకు ఒక మంచి ప్రమోషన్స్ దొరుకుతుంది మీకు అవార్డు కూడా వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి మీ కష్టానికి ప్రతిఫలం తగ్గుతుంది వ్యాపారంలో మీ పెద్ద మిమ్మల్ని చిగాకు పెట్టినా మీరు గెలుస్తారు విద్యార్థులు చాలా అద్భుతమైనటువంటి పరీక్షా పోటీల్లో రాసి ఉత్తీర్ణులయ్యి విదేశాలకు ప్రయత్నం చేస్తున్న వారికి చాలా బాగుంటుంది ఈ విజా రిజెక్ట్ అయిన వాళ్ళకి అందరికీ కూడా రెన్యువల్ అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి కష్టపడి చదవండి విజయం మీదే విద్యార్థులరా బాగా గుర్తుపెట్టుకోండి మీ అంచనాల ప్రకారం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ఆగిపోయిన పని మొదలవుతుంది మాస ద్వితీయంలో కుటుంబ పరంగా అన్నదమ్ములు అక్క చెల్లెలు భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది ఇంటిలో ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం వస్తుంది గృహప్రవేశాది కార్యక్రమాలు వస్తాయి వివాహాది కార్యక్రమాలు వస్తున్నాయి ఆర్థికంగా కాస్త స్టక్ అయినవన్నీ కూడా క్లియర్ అవుతుంది మీకు రావాల్సిన మొండి బాకీలన్నీ కూడా వస్తున్నాయి ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు చిన్న చిన్న అనారోగ్యం అవన్నీ కూడా సమస్య పోతుంది ఆన్లైన్ మార్కెటింగ్ వ్యాపారం చేసేవారికి లాభస్థాయిలో ఉంటుందని చెప్పొచ్చు మీరు ఉన్న చోట నుండి వేరే చోటుకి స్థానాచలనం అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి వివాహం కాని వారికి ఇది యోగాదాయకం రాజకీయ నాయకులకి సెవెంటీ థర్టీగా ఉంది కాస్త జాగ్రత్తగా ఉండండి మాట అదుపులో ఉంచుకోండి చాలు నూతనంగా ఉద్యోగం ఎదురు చూస్తున్న వారికి గెట్ రెడీ ఆఫర్ లెటర్స్ వస్తున్నాయి అది వర్క్ ఫ్రమ్ హోమ్గా ఉండొచ్చు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయొచ్చు లేదా ఆఫీస్కి వెళ్ళి చేయొచ్చు స్త్రీలకు కూడా చాలా అద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి వ్యవసాయదారులకి అద్భుతం అని చెప్పచ్చు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో ఉంచుకోండి మీకంటే పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు వారి ముందు జాగ్రత్తగా ఉండండి రియల్ ఎస్టేట్ వారికి అద్భుతం అని చెప్పచ్చు కానీ అకాల భోజనం మాత్రం వస్తుంది ఇదంతా కూడా గుర్తించండి మీ పర్సనల్ జాతకానికి కింద ఉన్నటువంటి నెంబర్ని వాట్సాప్ ద్వారా సంప్రదించండి ఇకపోతే మీ యొక్క లక్కీ డే అని చెప్తే శనివారం మీకు చాలా కలిసి వస్తుంది లక్కీ నెంబర్ మూడు అని చెప్పచ్చు అదృష్టం ఇచ్చే రంగు వైట్ మరియు చందనం కలర్ మీకు కాల్సి వస్తుంది చంద్రాష్టమం ఫిబ్రవరి ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల ఉదయం నుండి ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నాలుగు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు ఇతరులు కలిసేటప్పుడు చాలా జాగ్రత్త ఐటీ ఉద్యోగస్తులకి కాస్త టెన్షన్స్ ఉంటాయి తప్పదు పరిహారం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి అమ్మవారికి నిమ్మకాయతో దీపం వెలిగించండి రావుకాల సమయంలో ఇంకను సకల దోషాలతో ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచదూపంతో ధూపం వేయండి విజయవస్తు